నేను చెప్పండి, ఎందుకు రాజీనామా చేశారు?
మచిలీపట్నం నియోజకవర్గం, నా పేరు ఆశారాణి అండి. మచిలీపట్నం నియోజకవర్గంలో 11వ డివిజన్ గొడవల నాగరాజు గారి ఇన్ఛార్జ్ గారి దగ్గర నేను గత 4 సంవత్సరాల నుంచి మన జగన్ గారు ఏర్పాటు చేసినటువంటి సచివాలయాల వాలంటీర్ల ద్వారా వాలంటీర్లు తీసుకోవడం ద్వారా వాలంటీర్లు సేవలు అందిస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారికి మరి మన ప్రజలకు వారధిలాగా పనిచేస్తూ వారికి సేవలు అందిస్తున్నాం. వారు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచినటువంటి అనేక సంక్షేమ పథకాలని వారు ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులను బేస్ చేసుకుని మాత్రమే మేము వాలంటీర్లుగా వాళ్ళకి సేవలను అందించామండి. అంతేగాని పార్టీలకి కానీ వేరే వాటికి మేము కులాలకు కానీ ఏట్లకి కూడా అతీతంగా అందరికీ కూడా సేవలను అందించే వాళ్ళు అర్హులైతే చాలు. ఆ ఒక్క దాని మీద బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా అన్ని పథకాలను కూడా వారికి అందించాం. కానీ ఇప్పుడు మరి ఈరోజు మమ్మల్ని ఎందుకు రాజీనామా చేశామంటే పెన్షన్లు మరి ఇవ్వకుండా మమ్మల్ని ఆపివేయటం, ప్రజల్ని ఇబ్బంది పాలు చేయటము, మరి అలాంటివి ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు మరి కూటములన్నీ కలిసి వచ్చి మా పైన మరి ఎలక్షన్ కమిషన్కి వాళ్ళు ఇవ్వకూడదని చెప్పారు. దాని కొరకు మేము వాలంటీర్లు అందరము కలిసి రాజీనామా చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు పాపం ఇబ్బందులు కలిగజేస్తున్నారండి వాళ్ళు. పెన్షన్ మరి ఎంతో మంది ముసలి వాళ్ళు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా మేము సేవల్ని మరి వెళ్ళి తెల్లవారుజామునే 4 గంటలకి ఇప్పటికీ మాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి, అమ్మ ఇంకా పెన్షన్ ఇవ్వలేదు ఏంటని. అలాంటి వారికి వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తున్నారు. ప్రజలను మరి మీరు ఎందుకు ఇబ్బందులు గురి చేస్తున్నారు? వాళ్ళు ఓటు ఎలా అడుగుతున్నారు? వాళ్ళకి సేవలను అందించాలనే కదా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకి సేవలను అందించారు. జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా మరి ప్రజలకి ఇబ్బందులు కలగకుండా చేసేవాళ్లే నిజమైన నాయకులు. అలాంటిది ఇప్పుడు మరి మీరు నాయకులా లేకపోతే ప్రజలకు ఇబ్బందులు కలిగి చేసేవాళ్ళ మీరే ఆలోచించుకోవాలి. మరి అన్ని కూటములు కలిసి వచ్చి మరి ప్రజలకు అసలు ముందు అసలు మీరు ఏం చేస్తామనేది చెప్పట్లేదు. పోట్లాట్లు, గొడవలు, వాలంటీర్ల మీద వాలంటీర్లు డేటా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నారు వీళ్ళకి ఇస్తున్నారు, అలాంటి మాటలే తప్ప అసలు మీరు ఏం చేద్దామని ప్రజలకు ఏం చేద్దామని మేము వస్తున్నాము అనేది కానీ ఏమి చెప్పట్లేదు. గత సంవత్సరం చూసుకుంటే మేనిఫెస్టో, గత ఎన్నికల్లో మేనిఫెస్టో ఏమైందో ఏంటో అందులో నెరవేరినాయా నెరవేరలేదని అందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతిదీ కూడా వాలంటీర్ల ద్వారా, సచివాలయాల ద్వారా ఆయన ముందు చూపుతో ప్రతిదీ కూడా గడప గడపకు అందించటం, 100కి 100% కూడా మేనిఫెస్టోలో అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా ద్వారా వాలంటీర్ల ద్వారా నెరవేర్చారండి.
ఎవరన్నా ఇప్పుడు రాజీనామా చేయాలని ఒత్తిడి ఏమన్నా పెట్టారండి?
ఒత్తిడి ఏం పెట్టలేదని మేము స్వచ్ఛందంగానే రాజీనామా చేస్తున్నాము. ఎందుకంటే కేవలం ప్రతిపక్షాలు ఈ రోజు పెన్షన్లో మరి మేము ఇవ్వకుండా ప్రతి 1వ తారీఖున తెల్లవారుజామునే 4 గంటలకే మేము ఇచ్చేవాళ్ళము. ఈరోజు ఇవ్వకుండా చేసినందుకు మేము ప్రజలకు వాళ్ళకి మంచి చేయాలనే ప్రజల కోసమే మేము ఇప్పుడు రాజీనామా చేస్తున్నామండి. తప్పకుండా అండి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిస్వార్థంగా ఆయన ప్రజలకు సేవ చేయాలని వస్తున్నారు. మేము కూడా అందుకోసమే వాలంటీర్లుగా, మరి నేను BSc BEd చదివానండి. ఏ స్కూల్లో చేసుకున్నా కూడా నాకు వస్తాయి ఈ డబ్బులు, కానీ సేవ చేయాలి, ఆయనతో పాటుగా కలిసి నడవాలి, చెయ్యాలి. ఆయన ఇవన్నీ ఆశయాలు అవన్నీ నచ్చి మేము స్వచ్ఛందంగా వచ్చి సేవ చేస్తున్నాము. అందుకని ఆయనతో పాటు మేమంతా కూడా సిద్ధము. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా మరి మీకు పెన్షన్లు ఆగిపోయడానికి కానీ ఇలా లేట్ అవడానికి కూడా కారణం మరి ప్రతిపక్షాలేనమ్మా. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటేనే మళ్ళీ మనం తిరిగి మళ్ళీ మేము మీకు సేవలు అందజేస్తామని ప్రతి గడప గడపకు కూడా వెళ్ళి చెప్తాము. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మేము కూడా సిద్ధం.
మీతో పాటు ఎంతమంది చేశారండి ఇప్పుడు వాలంటీర్లు రాజీనామా?
మా సచివాలయంలో 12 క్లస్టర్లన్నీ 12 మంది వాలంటీర్లు, 12 మంది వాలంటీర్లు కూడా రాజీనామా చేశారు మా ఇష్టపూర్వకంగా.
ప్రతిపక్షాలు మిమ్మల్ని వైసీపీ కార్యకర్తలుగా అంటున్నారు కదా, ఆ విధంగా చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరేమో జగన్ సపోర్ట్ చేస్తామంటున్నారు, మిమ్మల్ని ఏ రకంగా చూడాలి?
కార్యకర్తలాగా వాలంటీర్లాగా?
మేము కార్యకర్తలము కాదండి, వాలంటీర్లు అంటే వాలంటీర్లు ఇప్పుడు దాకా చేసాము జగన్ గారి కింద. ఇప్పుడు మేము రాజీనామా చేసేసాం కాబట్టి మేము స్వచ్ఛందంగానే ఆయన కోసం, అంటే ఆయన ఆశయాలు ఆయన ఈ అన్ని నచ్చి ప్రజలకు సేవ చేయాలనే ఒకే ఒక దృక్పథంతో, ఎందుకంటే అది జీతం అయ్యి ఏమి లేకపోయినా కూడా మేము ఏంటంటే నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలనే కోసమే మేము ఈ పని చేస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాదు కానీ ప్రజల కోసం మేము ఆయన వెంటుండి మళ్ళీ ఆయన గెలిపించుకుని ఆయనకి ఇంకా ఎన్నో పథకాలు, ఇంకొన్ని పథకాలు వాళ్ళకి అందించాలి, మెరుగైన పథకాలు ఇంకా కొన్ని మేనిఫెస్టోలో చేరుస్తామని చెప్తున్నారు, అవి కూడా అందించడానికి మేము సిద్ధం.
వెళ్ళిపోతావా? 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 పోతావా? నువ్వు వెళ్ళిపోతావా? అంగీకారమేనా?
అంగీకారం. అంగీకారం వెళ్ళిపోతారా? బాగా అనిపించట్లేదు.
క్లియర్.
వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? అమ్మా, అంగీకారం. తమ్ముడు వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? అమ్మా, అంగీకారం.
ఎన్నింటికి? 10:35.
వెళ్ళిపోతావా?
కొంచెం బ్యాక్.
వీళ్ళనా?
వెళ్ళిపోతావా?
చేయాలి.
వెళ్ళిపోతారా?